రాష్ట్ర గవర్నర్ కూడా ఘనంగా సన్మానిస్తున్నారు. అందరు గట్టిగా చప్పట్లు.
బాధ్యతలు, పొదుపు అనేది, నిబద్ధత అనేది, క్రమశిక్షణ అనేది, బాధ్యత అనేది, నా కుటుంబం ఎదగాలి, నా కొడుకు నా కూతురు ఎదగాలనే తపన ఆ తల్లికి ఉంటుంది చూడు. ఆ ఆ తపన అనేది పొదుపు రూపంలో ఉంటుంది. మగాడు పది రూపాయలు ఖర్చు పెట్టినా రెండు రూపాయలు మిగిలిన రెండు రూపాయలు పొదుపు చేస్తుంది ఎవరు అంటే ఆ మహిళ. మన సమాజంలో శక్తి అంటే ఎవరు? శక్తి అంటే ఎవరు? ప్రకృతి రెండు మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి తత్వము, ఒకటి శక్తి. ఆ తత్వానికి బలం ఎక్కడికి వస్తుంది? శక్తి ద్వారా వస్తుంది. అందుకోసం భగవంతుడు ఎక్కడున్నా శక్తి ఎక్కడ ఉంటుంది. అవునా కదా? ఎవరు మాట్లాడలే? సో భగవంతుడు ఎక్కడున్నా, పురుషుడు ఎక్కడున్నా, ఆ పరమేశ్వరుడు ఎక్కడున్నా ఆ బలము ఆ శక్తి అంటే కూడా స్త్రీదే. సో ఆ మహిళ చైతన్యరాలు అయితే, ఆమెని చైతన్యం చేస్తే మనము సమాజంలో మార్పు వస్తుంది. సమాజంలో మార్పు వచ్చినప్పుడు సమాజంలో ఎట్లా బతకాలి, నా పిల్లలు ఎట్లా ఎదగాలి, నేను ఎట్లుండాలి, ఏ బిడ్డకైనా ఆ బిడ్డ కోడలుగానో భార్యనో ఎదిగినప్పుడు ఆ పిల్ల ఆ బిడ్డ కల ఏంటి అంటే, నా కొడుకు నా కూతురు వాళ్ళు సుభిక్షంగా ఉండాలి, బాగుండాలి, ఎదగాలి, అదే నా ఆస్తి అనుకుంటుంది ఆ తల్లి. నా పిల్లలే నా ఆస్తి అనుకుంటున్నది. ఆ స్వభావము మహిళా శక్తి. అందుకోసం అన్నిట్ల ముఖ్యం ఏంటి అంటే చదువు. ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి, విద్యా అధికులు కావాలి. విద్యావంతులు విద్యాధికులైతే మన ఆలోచన శక్తి పెరుగుతుంది. మన ఆలోచన శక్తి అంటే తర్క శక్తి పెరుగుతుంది. తర్క శక్తి పెరిగితే ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగబద్ధంగా నడిచే ఈ దేశంలో మనము ఏ నాయకుని ఎన్నుకోవాలి, ఆ నాయకుడు రేపు పొద్దున నా ప్రాంతానికి, నా గ్రామానికి, నా కుటుంబానికి అక్కరొస్తాడా రాడా, సేవాభావం ఉన్నదా లేదా? ఆ పార్టీకి ఆ నాయకులో గొప్ప ఆలోచన ఏంటి అంటే, మీరు ఈరోజు పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నారు. ఈరోజు పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నారు, ఇందిరమ్మ క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన కార్యక్రమం ఏంది? వడ్డీ లేని రుణాలు, ఇందిరమ్మ మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి. అసలు ఈ ఇందిరమ్మ ఎవరు? ఎంతమంది తెలుసు ఇందిరమ్మ? ఈ ఇందిరమ్మ ఎవరు మీకు తెలుసా? మీ తాతలు, మీ అమ్మమ్మలు, మీ నాయనమ్మలు ఇక్కడనే ఇందిరమ్మ పోటేసింది. మీకు తెలుసా? తెలుసా తల్లి? అవో ఇందిరమ్మ ఇక్కడ నుంచే పోటీ చేసింది. ఎక్కడి నుంచి? మన ప్రాంతం నుంచి. ఏంటంటే నిజమా కదా? చేయకండి, అవునా కదా? ఆ ఇందిరమ్మ స్వయంగా మెదక్ పార్లమెంటు నుంచి పోటీ చేస్తే మెదక్ పార్లమెంట్ లో ఈ ప్రాంతం కూడా మెదక్ పార్లమెంటు ఆనాడు ఇందిరమ్మను గెలిపించింది మీ తాతలు, మీ అమ్మమ్మలు, మీ నాయనమ్మలు. లొల్లి చేయకు, ఆగు, మళ్ళీ మాట్లాడదాం మనం. అది ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే ఏమంటారు? మహాశక్తి అంటారు. ప్రధానమంత్రి రాజ ఆభరణాల రద్దు. ఈ బ్యాంకులు మీరు పోయి లోన్లు తీసుకుంటున్నారు చూడు, అవి ప్రైవేట్ బ్యాంకులు ఉండే. ప్రైవేట్ ఏ గ్రామ శివారనైనా సర్కారు భూమి పేదోళ్లకు, భూమి లేని పేదోళ్లకు అర్ధ ఎకరమో ఎకరమో కుటుంబాలకు ఇచ్చిన చరిత్ర ఎవరిది? ఇందిరమ్మ చరిత్ర. అందుకోసం అదే ఇందిరమ్మ స్ఫూర్తిగా ఈ తల్లులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు గృహజ్యోతి, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, గ్యాస్ సిలిండర్లు, ఇందిరమ్మ ఇల్లు, డ్రోన్లో ట్రైనింగ్, ఇందిరమ్మ క్యాట్. రేపు పొద్దున మనం సింగూరు తీసాం, రేపు టూరిజం రాబోతుంది సింగూరు. ఈ రకంగా మన ప్రాంతము అభివృద్ధి చెందాలి, మన సమాజంలో మహిళలు ఎదగాలి, ఎదగాలి, వారికి కూడా బాధ్యతలు తెలవాలి. సమాజంలో మా పాత్ర ఏమున్నది, మా బాధ్యత ఏమున్నది, మేము కూడా జవాబుతరం జవాబుదారీతనంతో ఉంటామనే ఆలోచన మీ లోపల పెరగాలి.
రాజకీయాల్లో ప్రభుత్వాలు శాశ్వత కాదు, కానీ మనం చేసే సేవ, మనం చేసే మనం ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యము. మీ అందరితో ఈరోజు ఇన్ని రకాల పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడము, మీ అందరికీ అందించడము, మీరు సంతోషంగా ఉండడము, రేపొద్దున కూడా ఇంకా ఇంకా పథకాన్ని విస్తరింపజేస్తాము. ప్రతి గ్రామంలో పేదరాలు ఆ తల్లికి, ఆ ఇంటికి, ఆ తల్లి ఆ కుటుంబానికి మనం ఇల్లు మంజూరు చేయాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మా మీద నమ్మకంతో, ప్రేమతోటి, విశ్వాసంతో కష్టమైన నష్టమైన నాతో నడిచిన నా తల్లులకు, చెల్లెళ్లకు, అక్కలకు, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా కొనసాగుతాయి. రెండో విడత కూడా ఉంటుంది. బిఎల్ఆర్ ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు వడ్డీ లేని రుణాలు ఉంటాయి. చీరల కార్యక్రమం ఉంటుంది. ఏ ఒక్క మహిళ కూడా బాధపడకూడదు, నాకు ఇందిరమ్మ చీర రాలేదు అనే మాట రాకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ చీర అందిస్తాము అనే విషయాన్ని మరొకసారి మహిళలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చేపట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయక సభ్యులందరూ దయచేసి రావాలి వేదికపైకి. గౌరవ మంత్రి రేగోడ్ వడ్డీ లేని రుణాల.